మన తెలుగు భాషగా మనకి దిగి వచ్చింది. మనం అంటే సరిపోదు, నిరూపించాలి. ఒక్కసారి ఏకాగ్రతతో మీరు చూడండి, నిర్మలమైనటువంటి మనస్సుతో ఏకాగ్రతతో మీరు ఒక్కసారి మన అక్షరాల వైపు చూస్తే సరస్వతి స్వరూపం మీకు దర్శనం అవుతుంది. ఆవిడ ఆభరణాలు మీకు కనిపిస్తాయి, ఆవిడ పరివారం మీకు కనిపిస్తుంది. అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు, అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లవాళ్ళు, ఆమె చేతిలోని చిలుకయి ఇంకొక చేతి జపమాలాయి, జ్ఞానమొసగు పుస్తకాలు ఊలు, హంసవాహనాలు అరు అరులు, అలు అలు ఏ ఏ I O ఓ ఔ ముంగురులు. ఎందుకంటే ఏ ఏ I O ఓ ఔ వక్రములు వక్రతమములు, వ్యాకరణంలో వక్రగా ఉండేవి, మిక్కిలి వంకరగా ఉండేవి. ఈ అలు అలు ఏ ఏ ఐ ఆవిడ ముంగురులు, అలు అలు ఏ ఏ I O ఓ ఔ ముంగురులు, వీణాశ్రుతులే అమ్మహ, తెలితామర పీఠమే బండీరా. వికసించిన తెల్ల తామర పుష్పంలాగా ఉంటుంది బండీరా. ఈ కింద ఉన్నటువంటి ఈ తెల్ల తామర వంటి ఈ పుష్పంలో ఈ అక్షర సరస్వతి ఆసీనురాలై ఉంటుంది. తెలితామర పీఠమే బండీరా, పాదాలకు పారాణి అళ, వంకుల వడ్డాణమే అణ, వజ్రపుటుంగరమేక్ష, ఎరలవలు శశసహలు పాదాలకు మువ్వలు, జ్ఞా ఇణి మాఘా చిరు సవ్వడులు, చెవులకు రవ్వల దుద్దులు థా దా, తన ముంగిట జేగంట ధా, ముత్యపు ముక్కు పోగుట, నవ్వినప్పుడు బుగ్గ సొట్టఠ, గాజుల గలగలలే చాచా ఛా వన్నెల అరవంకీలే డాఢ, సువర్ణ కిరీటమేగా, సిగను విరియు మల్లె రెమ్మత, సుందర సుధానదీ గమనమేక, పురి విప్పిన పెంపుడు నెమలిఖ, జయ శంఖారవములే పాప బాబా నుదుట వెలుగు చంద్రరేఖ అరసున్నా, అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లవాళ్ళు.